Hi friends, good morning, welcome back to my channel. ఈరోజు మార్నింగ్ మార్నింగ్ బాక్స్కి వచ్చేసి పెరుగన్నం చేసిస్తున్నాను. నార్మల్ పెరుగు వేసి చేసేసేయకుండా తాలింపు పెట్టి చాలా బాగుంటుంది టేస్టు. ఫస్ట్ అన్నం తీసుకునేసి చల్లారి పెట్టుకుంటున్నా. చల్లారిన తర్వాత పెరుగు ఉప్పు వేసి కలిపేస్తా. ఆఫ్టర్నూన్ లంచ్కి అన్నమాట. టిఫిన్కి వచ్చేసి ఇడ్లీ పెట్టేసాము. చాలా బాగుంటుంది, ఇట్లా మీరు ట్రై చేయండి ఒకసారి. తర్వాత ఒక పెనం తీసుకొని పెనంలో ఆయిల్ వేసుకుంటున్నాను. ఒక 2 స్పూన్లు ఆయిల్ వేసుకున్నా. అలాగే కొద్దిగా నెయ్యి కానీ వేసుకుంటున్నా. నెయ్యి చాలా బాగుంటుంది. ఒక 3 స్పూన్ల దాకా నెయ్యి వేసుకున్నా. దానికి ఇంగ్రీడియంట్స్ వచ్చేసి కరివేపాకు, ఎండుమిర్చి, పచ్చిశనగపప్పు, ఈ ఉద్దిపప్పు, జీడిపప్పు, ఎండు ద్రాక్ష, ఆవాలు, జీలకర్ర ఇవన్నీ ఇప్పుడు వేయించుకుందాం. ఆనియన్ వేయకూడదు. ఆనియన్ వేసుకుంటారు కొందరు, కానీ బాగుండదు ఆనియన్ వేస్తే, అందుకని నేను వేయట్లేదు. ఫస్ట్ ఆయిల్ హీట్ అయిన తర్వాత పచ్చెనగపప్పు వేసి వేయించుకుంటున్నా. మాడిపోకుండా బాగా కలుపుకుంటూ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. చాలా బాగుంటుంది. వేడి ఎవరన్నా వేడి ఎక్కువ ఉండేవాళ్ళు ఈ పెరుగన్నము 2 డేస్కి డే బై డే తిన్నారంటే మంచిగా ఉంటుంది హెల్త్. నేను ఈ పెరుగన్నం చేయాలనేసి నిన్ననే ప్లానింగ్లో ఉండి పెరుగు కానీ 1 లీటర్ పాలు తీసుకునేసి పెరుగు పెట్టేశాను. చూడండి ఎంత గట్టిగా పెరుగు అయిందో. ఇవి బాగా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకుందాం. అలాగే అది వేగేటప్పుడు జీడిపప్పు కానీ వేసుకుంటున్నాను. జీడిపప్పు నేను ఎక్కువే వేసుకున్నాను, అది మీ ఇష్టము. టైం అయిపోతుంది, తొందరతో చేసేయాలి. చూడండి పచ్చెనగపప్పు బ్రౌన్గా వచ్చేస్తుంది. ఇప్పుడు ఉద్దిపప్పు కానీ వేసుకుంటున్నా. ఉద్దిపప్పు ముందే వేసుకోకూడదు, ఎందుకంటే ఉద్దిపప్పు తొందరతో వేగిపోతాయి.
అందుకనేసి వెనుక వేసాను నేను. మాడిపోకుండా బాగా బ్రౌన్ కలర్ వచ్చేలాగా వేయించుకోవాలి. ఇవి వేగుతా అంటే మంచి స్మెల్ వస్తుంది. ఇంకా దీంట్లో దానిమ్మ గింజలు అన్నీ వేసుకుంటారు, చాలా బాగుంటుంది టేస్ట్. నేను కానీ ఇప్పుడు వేసుకుంటున్నా దానిమ్మ.
పెట్టే పోయి 6 ముక్కలు అయితే.
అయిపోయింది. ఇప్పుడు ఎండు ద్రాక్ష కానీ వేసుకుంటున్నాను అనమాట. టైం అయిపోయింది, తొందరతో పెట్టాలా. ఎండుమిర్చి, ఆవాలు, జీలకర్ర కానీ వేసేసాను. చూడండి ఎంత బాగుందో ఫ్లేవరు, మంచిగా వేగినాయి. కరివేపాకు కానీ వేసుకున్నాను. ఇప్పుడు నేను గ్యాస్ ఆఫ్ చేసుకుంటున్నా. చూడండి బాగా అన్నీ మంచిగా కలర్ఫుల్గా వేగినాయి కదా. ఇప్పుడు ఇవి తీసుకెళ్ళి నేను ముందే అన్నము చల్లారి తీసినాను, ఈ అన్నంలో వేసుకుంటాను అన్నమాట. అన్నీ వేసి ఇప్పుడు కలుపుకోవాలి. ఇంకా పెరుగు వేసి కలపలేదు. నాక పెరుగు కానీ వేసి కలుపుకుంటున్నాను నేను ఇప్పుడు. పెరుగు సాల్ట్ కానీ వేసుకుంటున్నా టేస్ట్కి తగ్గట్టు. బాగా కలుపుకోవాలి. ఫైనల్లీ పెరుగన్నం రెడీ. Thank you for watching.